హనుమకొండ జిల్లా పరకాల బస్టాండు కూడలిలో మాజీ ఎమ్మెల్యే చల్ల ధర్మారెడ్డి శవయాత్ర నిర్వహించి దిష్టిబొమ్మ దానం చేసిన కాంగ్రెస్ నాయకులు. పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే చల్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం పట్ల కాంగ్రెస్ నాయకులు మండిపడ్డారు. పరకాలలో ఎటువంటి అభివృద్ధి చేయకుండా మొరం ఇసుక దందాలు నిర్వహించిన ఆ ధర్మారెడ్డి అన్నారు. పేద ప్రజలకు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పరకాల ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించలేదన్నారు. జిల్లాలో విభజనలో భాగంగా పరకాలను అమరవీరుల జిల్లా చేయకుండా శ్రీలంకలో విహారయాత్రలో గడిపిన నీకు పరకాల ప్రజలు తగిన గుణపాఠం చెప్పారన్నారు. ఇకనైనా నీ యొక్క పద్ధతి మార్చుకోకపోతే పర ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారని అన్నారు. చుట్టుపక్కల ప్రాంతాలు వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేసుకుని ఉంటే పరకాల మాత్రం ఇంకా కట్టడంలోనే ఉండాలని అన్నారు.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, కొంగ, చెట్టు మీది కొంగ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. ధర్మారెడ్డి ఖబర్దార్, ధర్మారెడ్డి ఖబర్దార్, ఖబర్దార్, ఖబర్దార్. బచ్చా హై, బచ్చా హై. జై కాంగ్రెస్! ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం, ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై. अच्छा है रिक्शा वाला, अच्छा है, लुच्चा है, लुच्चा है, लुच्चा है, लुच्चा है, लुच्चा है, लुच्चा है, रिक्शा वाला अच्छा है, लुच्चा है, लुच्चा है। ధర్మారెడ్డి, ధర్మారెడ్డి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है, रिक्शा वाला अच्छा है।
చెవాకుడు పేరు ఆయన రాజకీయ అవివేకాన్ని నిదర్శనం. ధర్మారెడ్డి గారు, ప్రజలు నిన్ను చీత్కరించలు, ప్రజలు నిన్ను ఎప్పుడో మర్చిపోయిళ్ళు. ఇక నువ్వు ఎమ్మెల్యే ఉన్నట్టే భావించి అవాకులు చెవాకులు వెళ్తే ఇక్కడ పడటానికి ఎవరు సిద్ధంగా లేరు. రేవూరి ప్రకాష్ రెడ్డి గారంటేనే రాష్ట్ర వ్యాప్తంగా, మన ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఒక మచ్చలేని మహామనిషి. ఆ మనిషిపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తే, ఇంకో దావా చేస్తే ఖబర్దార్, నిన్ను నియోజకవర్గ కేంద్రంలో అడుగుపెట్టనీయమని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. అతను తన గత పది సంవత్సరాల ఆయన పరిపాలన, ధర్మారెడ్డి గారి పరిపాలన ఒక మొరం దొంగగా, ఒక మట్టి దొంగగా పరిపాలన చేసిందే తప్ప, కాంట్రాక్టుల కొరకు పనిచేసిందే తప్ప, సమైక్యవాద టీడీపీ నుండి గెలిచి అధికార అప్పటి అధికార టీఆర్ఎస్ పార్టీలో చేరి నీ కాంట్రాక్టు పనుల కొరకే చేరినావు తప్ప ఏ ఒక్క ప్రజలకు కూడా న్యాయం చేసిన పాపాన పోలేదు. దయచేసి ప్రజలన్నీ అన్ని గమనించి నిన్ను ఓడించినా కూడా ఇంకా సిగ్గు రాకుండా అవాకులు చెవాకులు పెరగడం సిగ్గుచేటు. ఇందిరమ్మ ఇళ్ల గురించి నీకు మాట్లాడే నైతిక అర్హత లేదు. ఉచిత విద్యుత్ అంటే కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ ఇండ్లు అంటే కాంగ్రెస్ పార్టీ, రైతు రుణమాఫీ అంటే కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ అంటే కాంగ్రెస్ పార్టీ, అనేక సంక్షేమ పథకాలకు పెట్టింది పేరు కాంగ్రెస్ పార్టీ. ఇటువంటి అవాకులు చెవాకులు పేరడం ఇంకో తమ జరిగితే ఊరుకునేది లేదని మరి ఒక్కసారి ధర్మారెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.
మన అన్ని కవర్ అవుతాయి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న దొరికే తమ్మి.
పరకాల మాజీ శాసనసభ్యులు చల్ల ధర్మారెడ్డి గారు నిన్న ఒక ప్రైవేట్ కార్యక్రమంలో మా స్థానిక ఎమ్మెల్యే, పరకాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పరకాల నియోజకవర్గ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మారెడ్డి గారి దిష్టిబొమ్మతో శివయాత్ర చేసి ఆ శివయాత్ర అంతిమయాత్ర నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ధర్మారెడ్డి గారు తన ధన బలంతో ధన బలంతో నోటికొచ్చినట్టు అవాకులు చివాకులు పేలడం సిగ్గుచేటు.
గౌరవ శాసనసభ్యులు నాలుగు సార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నికైన నీకన్నా వయసులో పెద్ద శాసన నువ్వు రెండు సార్లు గెలిస్తే రేవూరి ప్రకాష్ గారు నాలుగు సార్లు గెలిచిళ్ళు. మచ్చలేని మహామనిషిని నువ్వు పట్టుకొని ఒక లుచ్చా అని అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు నిరసనగా నియోజకవర్గ ప్రజలందరూ గమనిస్తాను. ఇంకొకటి, ఆయన నిన్న మాట్లాడిన సందర్భంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ గురించి తీయడం జరిగింది. నేను చెప్తున్నా ధర్మారెడ్డి గారు, నియోజకవర్గం అంతా కాదు, ఒక పరకాల పట్టణంలో మాట్లాడుతున్నాం. పరకాల పట్టణంలో సుమారు ఇరవై ఎనిమిది వేల ఓట్లు, ఓ పదివేల కుటుంబాలు ఉంటే పదివేల కుటుంబాలలో ఏ ఒక్క కుటుంబానికన్నా గత నీ రెండు టర్ములు పది సంవత్సరాల పరిపాలనలో ఏ ఒక్క కుటుంబానికన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా అని చెప్పి నేను అడుగుతున్నా.
కారణం నువ్వు నువ్వు నీ సొంత స్వలాభాల కోసం, నీ యొక్క ఎంజాయ్మెంట్ కోసం, నీ యొక్క జల్సాల కోసం శ్రీలంకలో పోయి పండుకున్నావు. కానీ ఇక్కడ జిల్లాల విభజనలో నువ్వు మర్చిపోయి పరకాల ప్రాంతాన్ని, ఈ చుట్టుపక్కల ఉన్న అన్ని తాలూకాల జిల్లాలన్నీ, కానీ పరకాలను మాత్రం జిల్లాలేని అసమర్థుడివి ధర్మారెడ్డి నువ్వు. అటువంటి నువ్వు పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈరోజు ప్రజలు ఎన్నుకోబడినటువంటి మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి నర్సీపేట కావచ్చు, మలుగు కావచ్చు, భూపాలపల్లి కావచ్చు, అవి ఎప్పుడు ఎప్పుడు ఈరోజు వంద పడకల హాస్పిటల్ అయినాయి, కట్టిన వాళ్ళు ఎవరెవరు ఈరోజు విద్యా వైద్య వైద్యం అందిస్తున్నారు. కానీ నువ్వు కేవలం నీ కాంట్రాక్ట్ కోసం, నీ నీ యొక్క పైసల కోసం, డబ్బు కోసం ఈరోజు వంద పడకల హాస్పిటల్ని కాలయాపన చేసి పది సంవత్సరాలు కూడా దాన్ని మొదలు పెట్టకుండా ఇప్పుడిప్పుడు దాన్ని ప్రారంభించుకోవడానికి మా ఎమ్మెల్యే గారు కృషి చేసి నిధులు పట్టుకొస్తున్నారు. నువ్వు మర్చిపోయినా కానీ అది పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ఘనత అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చేస్తున్నా. ఇంకోసారి ఖబర్దారు బిడ్డ, రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే నిన్ను పరకాల ప్రాంత నియోజకవర్గంలో ఎక్కడ కూడా తిరగనీయం. నిన్ను తన్ని తరిమేసే రోజులు ఇదివరకే తన్ని తరిమేసిళ్ళు, ఇంకా రానున్న రోజుల్లో నిన్ను తన్ని తరిమే రోజులు దగ్గరున్నాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలుసుకున్నాం. జై కాంగ్రెస్. పట్టణంలో ఎక్కడన్నా నీకు ఒక్క డబల్ బెడ్రూమ్ చూపెట్టు. ఈరోజు మేము ఏ దేనికంటే దానికి సిద్ధంగా ఉన్నాం. కానీ ఈరోజు ఎస్సీలను విమర్శించినావు, అదేవిధంగా ప్రతి ఒక్క బీసీలను విమర్శించినావు. ఈరోజు అందరినీ విమర్శించుకుంటూ అందరినీ అణగదొక్కుంటూ ఈరోజు నీ మొరెం దందాతో పరకాల ప్రాంతాన్ని నాశనం చేసి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేయకుండా ఈ యొక్క కొమ్ము కాసినటువంటి నువ్వు ఈరోజు పెద్ద లుచ్చావు. నువ్వు మా రేవూరి ప్రకాష్ రెడ్డిని లుచ్చాగని అంటే నువ్వు వంద సార్లు లుచ్చా అవుతావు ధర్మారెడ్డి, ఖబర్దార్. మేము తలుచుకుంటే పరకాల నియోజకవర్గంలో ఎక్కడ కూడా నిన్ను తిరగనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. నువ్వు పరకాల ప్రాంతానికి అన్యాయం చేసినవా చేయలేదని గుండె మీద చేసుకో. ఈరోజు పరకాల జిల్లా అయ్యే పరిస్థితిలో ఉన్నప్పుడు గతంలో నువ్వు పోయి శ్రీలంకలో పండుకున్నావు. ఇలా పరకాలకు అన్యాయం చేసింది నువ్వు, పరకాల ప్రాంత ప్రజలను నట్టేట ముంచింది నువ్వు. ఈ రోజు నువ్వు కనుక ఇక్కడ ఉండేది ఉంటే పరకాల జిల్లా అయ్యేదని చెప్పేసి కూడా మేము సందర్భంగా చెప్తున్నాం.
ఏజీలో కూడా నువ్వు పనికిరావు. ఆయన రాజకీయం చేసినప్పుడు నువ్వు చెట్టి కూడా వేసుకోవాలని చెప్పేసి కూడా గుర్తుపెట్టుకో ధర్మారెడ్డి. ఈరోజు మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిని నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తావా? నీకు సిగ్గు చరం ఉంటే పరకాల ప్రాంతాన్ని ఎక్కడ అభివృద్ధి చేసినావో దమ్ముంటే బయటికి రా. ఈరోజు కేవలం పరకాల ప్రాంత ప్రజలను మభ్యపెట్టి ఒక్క బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు, ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఒక్క ఎక్కడ కూడా వేసిన గొంగలు అక్కడనే పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పేసి నీ యొక్క కాంట్రాక్టర్ల కకృతితోటి నీ కార్యకర్తలకు ఈరోజు కాంట్రాక్టర్లు ఇచ్చి బతికించినావు తప్ప ఈరోజు పరకాల పట్టణంలో ఎక్కడి డ్రైనేజీలు అక్కడనే, ఎక్కడి సీసీ రోడ్లు అక్కడనే పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డులు ఇచ్చిన వానికి సిగ్గుందా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. మన ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పరకాల ఎంతో అభివృద్ధి చెందే పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత అనేక నిధులు తీసుకొచ్చి పరకాల ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్న పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారిపై మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అని చెప్పుకునే ఆ ధర్మారెడ్డి ఈరోజు ఎమ్మెల్యే గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఈరోజు చల్లా ధర్మారెడ్డి ఖబర్దార్, నువ్వు చేసిన ఆగడాలు, నువ్వు చేసిన ప్రజా వ్యతిరేక విధానాలు, నువ్వు చేసిన భూదందాలు, నువ్వు చేసిన మొరం దందాలు, నువ్వు చేసిన ఇసుక దందాలు, నువ్వు చేసిన అక్రమాలన్నీ కూడా ఈరోజు పరకాల ప్రజలకు తెలుసు. అది తెలుసు కాబట్టి నిన్ను తరిమి తన్ని తరిమేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. నీకు చిత్తశుద్ధి ఉందా? మా పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిని విమర్శించే స్థాయి నీది? నువ్వు గుర్తుపెట్టుకో, నువ్వు ఏ స్థాయి నుంచి ఎక్కడికి వచ్చినావు. ఈరోజు ప్రకాష్ రెడ్డి గారు లేకపోతే నీ జన్మ ఎక్కడిదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం.